నానా
కర్రలు దొరికింది. ఇక ఇక్కడ ఒకటి.
కర్రలు దొరికిందా? ఇక్కడ ఒకటి ఉందా? పద, పైన దొరుకుతాయిలే పద, పైన ఉంటుందిలే పద.
ఇది కరివేపాకు విరుపుదామా?
సాత్విక్ గడు కర్రలు ఎడుకుంటున్నాడు అనమాట, దేనికనేసి పొయ్యి పెట్టడానికి. ఏదైనా నీ కర్రలు చూపించు. అమ్మ సరిపోతాయి ఈ రోజుకి వంటకి, ఈ కర్రలు సరిపోతాయేమో. పద నాన్న. సో ఫైనల్గా కొండకైతే వచ్చేసాము. కొంచెం నీడ చూసుకొని ప్లెయిన్ ఉన్న దగ్గర చేసుకోవడానికి ట్రై చేస్తాము. ఇదైతే బాగుంది, కరెక్ట్గా ఉంది ఈ ప్లేస్ అయితే మనకు. ఓకే, చెట్టు నీడ బాగుంది ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొండకు వచ్చాము ఫ్రెండ్స్. ఈగ తీయడానికి వచ్చాము.
gongura chicken చేస్తున్నాం.
gongura chicken చేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నాం కానీ మాకు చాలామంది చూసి ఉండరు వీడియోస్లో. వ్యూస్ అయితే అసలు మాకు రావట్లేదు. చాలా వీడియోస్ చేసాము, 206 వీడియోలు చేసాము, అయినా మాకు వ్యూస్ అయితే లేదు. అందుకని ఇవాళ కొండపైకైనా చేద్దాం అనేసి అనుకున్నాము. అనుకొని gongura chicken చేసుకొని తిందామని కొండపైకి వచ్చాము. ఇలాంటి వీడియోతోనైనా కొంత ఎక్కువ వ్యూస్ వస్తుందని ఆశిస్తూ కొండ మీదకి వచ్చాము. మా వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. దయచేసి అందరూ మా వీడియోని చూసి మమ్మల్ని అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, రండి చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా gongura అయితే క్లీన్ చేసుకుంటాను. పండు ఇన్ని వీడియోలు చేసాం కానీ మాకు అసలు ఒక్క వీడియో కూడా సక్సెస్ అవ్వట్లేదు కదా. ఏంటో మా తలరాత అలాగైపోయింది. 226 వీడియోస్ చేసాము అనుకుంటాను. అన్నేనా 206
ఏమో 200 ప్లస్ వీడియోస్, కానీ మరి అదృష్టం లేదు.
చేసాము, అయినా ఒక్క వీడియో కూడా సరిగా రావట్లేదు కదా వ్యూస్. ఈ వీడియో మరి ఎలా ఉంటుందో.
చూద్దాం.
విడి మసాలా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఓకే, ఉల్లిపాయలు వేగేయండి. కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. ఆ తర్వాత 3 పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత 2 ఎండుమిర్చి వేసుకుందామండి. ఒక చెంచా వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఆ తర్వాత టమాటా కూడా వేసేసుకుందామండి. టమాటా మెత్తగా అవ్వడానికి కాసేపు మూత వేసుకుందామండి. ఓకే, టమాటా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందామండి. ఒక చెంచా ఉప్పు వేసుకుందాం, అర చెంచా పసుపు వేసుకుందాం, ఒక 2 చెంచాలు కారం వేసుకుందాం, అర చెంచా జీరా పౌడర్. ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అన్నీ సరిగ్గా పట్టేటట్టు బాగా కలుపుకుందాం. కడిగి పెట్టుకున్న gongura అండి ఒకసారి బాగా కలిపేసుకుందామండి.
డాడీ చూడండి, నేను పెట్టాను కాబట్టి ఎలా కొడుతుంది భూమని.
నువ్వు పెడితే మంట కాలిందా? ఆహా.
ఓకే, మూత వేసుకుందామండి, ఎందుకంటే gongura మెత్తగా అయిపోవాలి, పేస్ట్ లాగా అయిపోవాలనేసి.
ఓకే ఫ్రెండ్స్, gongura అయితే పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకుంటాను. చికెన్ వేసుకుందాం ఫ్రెండ్స్.
కొండ
ఈ gongura పేస్ట్ అనమాట, బాగా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకుందాం.
మమ్మీ చూస్తుంటే నోరు ఊడిపోతుంది మమ్మీ.
నోరు ఊరిపోతుందా బాబు?
అవును మమ్మీ.
ఓకే అయిపోతుంది.
ఏంటి నీకు నోరు ఊరిపోతుందా? ఏంటి నోరు ఊరిపోతుంది? చికెన్ తింటావా?
అవును డాడీ.
ఓకే అయిపోతే తినులే.
ఓకేనండి, చికెన్ బాగా ఉడకడానికి మూత వేసుకుందాం. మూత తీసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇంకా చికెన్ అయితే ఉడకలేదు అనుకుంటాను. ఇంకో 15 నిమిషాలు ఉడికించుకుందాం అండి. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కాస్త గరం మసాలాను కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. కాస్త కలుపుకుందాం ఫ్రెండ్స్. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నోరైతే ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడో తినాలా అనిపిస్తుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కూర. ఓకే, దించేసుకొని తినేద్దాం మరి. వావ్, సూపర్గా ఉంది. కొండపైకి వచ్చి వంట చేసుకొని తినడం ఇది సెకండ్ టైం ఫ్రెండ్స్. కానీ ఈసారి మట్టుగా ఒక వేరే లెవెల్లో అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. ఈ gongura chicken అనమాట, చాలా బాగుంది, చాలా టేస్ట్గా వచ్చింది, సూపర్గా ఉంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.